ఆషాఢ మాసం వచ్చిందంటేనే కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కలిసి ఉండకూడదట. కొత్త అత్తాకోడళ్ళు ఒకే ఇంట్లో ఉండకూడదట. ఇది ఏదో మత నిబంధన కాదు, ఇది పూర్వీకుల అనుభవాల నుంచి వచ్చిన ఆచారం. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలని భార్యాభర్తలే కాకుండా ఈ ఆషాఢ మాసంలో కొత్త అత్తాకోడళ్ళు కూడా ఒకే ఇంట్లో ఉండకూడదు అనేది ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. అసలు ఈ సాంప్రదాయం కొనసాగడం వెనుక కారణం కూడా ఉంది. చాలా వరకు వివాహాలు మాఘ వైశాఖ మాసంలో జరుగుతాయి. వైశాఖ మాసం మండే వేసవికి అనుకూలమైన మాసం. ఈ మండే వేసవికి కొత్తగా వచ్చిన పెళ్లి కూతురుకు అసౌకర్యంగా భావన కలగడంతో అత్తకోడల మధ్య సఖ్యత లేకుండా పోతుందని పెద్దల మాట. అందువల్లే కొత్తగా పెళ్ళైన మహిళలను ఆషాఢ మాసంలో పుట్టింటికి పంపిస్తారని చెప్తుంటారు. మరికొంతమంది మరో విధంగా చెప్తుంటారు. ఆషాఢ మాసం అనేది తొలకరి చినుకులతో పంటలు వేయడానికి అనుకూలంగా ఉండే మాసం. పూర్వకాలంలో వ్యవసాయం ప్రధాన వృత్తి. రైతు కష్టపడితే గానీ దేశానికి తిండి దొరకని పరిస్థితి. ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన వరుడు భార్య మీద వ్యామోహంతో వ్యవసాయ పనులను దూరంగా పెడతారు. అందుకే భార్యను పుట్టింటికి పంపిస్తారని మరో విధంగా చెప్తుంటారు. అలాగే ఆషాఢ మాసంలో భార్యాభర్తలు ఒకే దగ్గర ఉండటం వల్ల స్త్రీ గర్భం దాలిస్తే తొమ్మిది నెలల తర్వాత వేసవి కాలంలో ప్రసవించే అవకాశం ఉందని, అలాంటి సమయంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి శిశువుకు ఆ వాతావరణం ఇబ్బంది కలిగిస్తుందని, దీంతో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని, దీంతో తల్లి బిడ్డలకు ఈ వాతావరణం మంచిది కాదనే భావన ఉండడంతో కొత్త దంపతులను దూరంగా ఉంచుతారని చెప్తుంటారు. అలాగే ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. శుభకార్యాలు చేయకూడదని భావిస్తుంటారు. అందుకే ఈ మాసాన్ని శూన్యమాసంగా పరిగణించి శుభకార్యాలు చేయకూడదనేది సాంప్రదాయం. పూర్వీకులు నిర్ణయించిన ప్రతి ఆచారం వెనుక ఓ సైన్స్ ఉంటుంది. అది అర్థం చేసుకుంటే ఆచారం మనం గౌరవించగలం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Next anchor part. Telugu సంవత్సరం ప్రారంభమయ్యాక వచ్చే నాలుగో నెలే ఆషాఢంగా. ఈ మాసం నెలంతా పండుగలే, పూజలే, కానీ శుభకార్యాలు మాయం. శ్రీ మహావిష్ణువు శయన నిద్రలోకి వెళ్ళాడు కాబట్టి దేవతలంతా విశ్రాంతిలో ఉంటారు. అందుకే ఈ మాసం శుభకార్యాలకు నో ఎంట్రీ. ఆషాఢం వర్షాకాలం ప్రారంభం, వాతావరణం మారుతుంది. ఈ జాగ్రత్తలు తప్పవు. శరీర శుభ్రత, చర్మ సంరక్షణ ముఖ్యం. అందుకే పూర్వీకులు గోరంటాకు శుభ్రత, దానాలు మొదలైనవన్నీ ఈ మాసంలో పక్కాగా చేస్తారు. శుద్ధి కార్యాలకు గౌరవం ఇచ్చే మాసం ఇది. ఇంట్లోని పాత కంచు, ఇత్తడి పాత్రలు, ఆభరణాల శుభ్రత ఇవన్నీ ఇప్పుడు చేస్తారు. ఆధ్యాత్మికంగా చూస్తే దేవశయన ఏకాదశి, గురు పూర్ణిమ, బోనాలు, గుప్త నవరాత్రులు అన్నీ ఈ నెలలోనే. తెలంగాణలో అయితే బోనాల సంబరాలు ఊరు వాడ కళకళలాడుతాయి. అమ్మవారికి బంగారు బోనం సమర్పించడం మన సాంప్రదాయం. ఈ మాసంలో హనుమంతుడు, సూర్య భగవానుడు, అంగారకుడు, దుర్- దుర్గాదేవి, శ్రీ మహావిష్ణువు లాంటి దేవతలను పూజించితే శారీరక మానసిక శక్తులు పెరుగుతాయని నమ్మకం. ఈ మాసంలో యాగాలు, హోమాలు చేస్తే వాతావరణం శుద్ధి చేయబడుతుంది. మట్టి కుండ, గొడుగు, జామకాయలు, ఉప్పు వంటి వాటిని దానం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. ఇంతటి విశిష్టమైన ఆషాఢ మాసంలో మతపరమైన నియమాలు పాటించండి, ఆధ్యాత్మిక సాధనలో పాల్గొనండి, బోనాల పండుగలో ఆనందంగా పాల్గొనండి. శుభకార్యాలకు నో, పూజలకు పుణ్యాలకు అనుకూలం. అందుకే ఈ మాసం పేరు శూన్యమాసం కాదు, శుచి మాసం. ఆధ్యాత్మికత, ఆరోగ్యము, పునీతం కోసం ఆషాఢ మాసాన్ని పవిత్రంగా గడిపేద్దాం. శుభం భూయాత్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.